హాయ్ అండి అందరికీ, welcome to my channel Ramamani Burlagadda. అందరూ ఈపాటికే టైటిల్ చూసే వచ్చి ఉంటారు కదండి, కోల్కతా డాక్టర్ కేస్. ఈ కేసు గురించి మాట్లాడక ముందు మీకు ఒక మాట చెప్తాను. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇది ఏదో వ్యూ కోసం అని కాదు, ఒక రిక్వెస్ట్ చేసి అడుగుతున్నాను. లాస్ట్ వరకు చూడండి. చూసి నేను ఒక క్వశ్చన్ అడుగుతాను లాస్ట్లో, వీడియో లాస్ట్లో. దానికి కంపల్సరీ ఒక ఇండియన్గా చూసిన ప్రతి ఒక్కరూ నాకు కామెంట్ బాక్స్లో ఆన్సర్ పెట్టండి. జరుగుతున్నది, సమాజంలో జరుగుతున్నది తప్పు అని అనిపించిన ఏ ఒక్కరైనా సరే ప్లీజ్ దానికి నేను అడిగిన క్వశ్చన్కి సమాధానం ఇవ్వండి. దయచేసి వీడియో లాస్ట్ వరకు చూడండి, రిక్వెస్ట్గా అడుగుతున్నాను. కోల్కతా డాక్టర్ కేసు అండి. నిజంగా అసలు మాటలు రావడం లేదు. ఇంకెంతమంది బలైపోతారా, ఎలాంటి సిచ్యువేషనా అసలు. ఒక్క కేసు అయిందంటే ఒకటి, ఒకటి అయిందంటే ఒకటి. అఫ్కోర్స్ వీడియోలో మీడియాకి వచ్చేవి కొన్నేనండి, రానివి ఇంకెన్నున్నాయి. ఎక్కడికి పోతుంది సార్ సమాజం? నిజంగా అమ్మాయి ఎంత కష్టపడి ఆ స్టేజ్కి వస్తుంది. ఎంత డాక్టర్ చదవడం అంటే నాటే ఈజీ అండి, అస్సలు ఈజీ కాదు అది. ఎంత కష్టపడుతుంది చిన్నప్పటి నుంచి. నా ఫ్యామిలీకి నేను సపోర్ట్ అవ్వాలి, ఏదన్నా కొనుక్కోమన్నా వద్దమ్మా అని ఆలోచించే తత్వం అటండి అమ్మాయిది. వాళ్ళ తండ్రి గురించి, వాళ్ళ అమ్మ గురించి, నా నా ఫ్యామిలీకి నేను సపోర్ట్ అవ్వాలి, నేను బాగా చదువుకోవాలి, గోల్డ్ మెడల్స్ గోల్డ్ మెడల్ సంపాదించుకోవాలి, ఒక స్టేజ్లో నేను ఉండాలి, నా పేరెంట్స్ని నేను చూసుకోవాలని ఎన్నో డ్రీమ్స్తో ఉందండి అమ్మాయి. ఎవడండి వాడు? ఆ అమ్మాయిని అలా చేసే రైట్స్ వాడికి ఎవరిచ్చారు? నిజంగా అమ్మాయిని ఏ నిజంగా గ్లాసెస్, కళ్ళల్లో గ్లాసెస్, ఫెర్మ్స్ కౌంటింగు, నిజంగా మెడ దగ్గర ఇవన్నీ అసలు నిజంగా టైంలో ఆ అమ్మాయి ఎంత బాధపడుతుందో ఒక ఆడదానిగా ఆలోచిస్తూనే మీకు నిజంగా మగవాళ్ళకి తెలుస్తుందో లేదోనండి ఆడవాళ్ళ ఫీలింగ్. నచ్చని వాడు జస్ట్ ఇలా చెయ్యి పట్టుకుంటేనే అసహ్యం పుట్టేసి తట్టుకోలేదండి.
అలాంటిది ఎవడో తెలియదు, ఒక్కడో తెలియదు, ఎంతమందో ఇంకా అసలు దాని విషయం అయితే ఇంకా బయటికి రాలేదు. కేసు అయితే నడుస్తుంది. కానీ ఆ అమ్మాయి ఆ టైంలో పడే బాధ ఆ వెధవకు తెలుస్తుందా? ఆడి పైశాచిక ఆనందం కోసం ఆడు ఒళ్ళు కొవ్వెక్కి ఆడ ఆ పది నిమిషాల సుఖం కోసం ఆ అమ్మాయిని అంతగానో టార్చర్ చేసి చంపేశాడు. వాళ్ళ ఫ్యామిలీకి ఎవరు చెప్తారండి ఇప్పుడు సమాధానం? అమ్మాయి కల కన్న కలల్ని బలవంతంగా చంపేయడానికి వాడికి ఏ హక్కు ఉంది? ఇలా ఇంకెంతమంది ఇంకెంతమంది ఎంతమంది అండి నిజంగా అసలు నాకు మాట్లాడుతుంటే అమ్మాయిని తలుచుకుంటుంటే అమ్మాయినే కాదండి, కోల్కతా కేసు ఇప్పుడు డాక్టర్ కేసు అనే కాదు, ఒక దిశ, ఒక నిర్భయ, కాటికి కాళ్ళు చాపిన ముసలాళ్ళని, మంచం మీద పడ్డ ముసలాళ్ళని కూడా వదలట్లేదండి. చిన్న చిన్న ఆడపిల్లలు ఉయ్యాల్లో నెలల పిల్లల్ని, ఆడపిల్ల నెలల పిల్లండి, ఐదు ఆరు నెలల ఆడపిల్ల, అసలు ఏముంటుంది ఆ పిల్లలో? ఎందుకు ఇంత కామవాంఛలు పెరిగిపోయాయి? ఎందుకు ఇంతలా ప్రతి ఒక్కళ్ళు చిన్న పెద్ద వయసు తారతమ్యం లేదు, మగవాళ్ళల్లో ఎందుకింత కామవాంఛలు ఇంత పీక్ స్టేజ్కి ఎందుకు వచ్చేస్తున్నాయి? ఫారిన్ వీడియోస్ వల్ల చెడిపోతున్నారా? ఫారిన్ వీడియోస్ వల్ల యూత్ పాడైపోతున్నారు. యూత్ అనే కాదండి, చిన్న పెద్ద దానికి ఎడిట్ అయిన ప్రతి ఒక్కళ్ళు ఒక్క సైకోల్లా తయారైపోతున్నారు. టిక్టాక్ బ్యాన్ చేశారు కదండి, దానివల్ల ఏమి అయిందనేది నాకు తెలియదు, నాకంత ఇది లేదండి. కానీ ఫారిన్ వీడియోస్కి ఎడిట్ అయిపోయి పైచిచక ఆనందం పొందడానికి ఏ ఆడపిల్ల కనబడితే, నాలుగేళ్ల ఆడపిల్ల కనపడినా, ఐదు నెలల ఆడపిల్ల కనపడినా, ఆ ఆడపిల్ల అయితే చాలు, ఆ పని చేసేసుకుంది. నిజంగా ఫాన్ వీడియోస్ వల్ల ఇలా మారిపోతుంది అనుకుంటే ప్లీజ్ అండి, ఒక ఆడదానిగా అందరి తరపున, యావత్ స్త్రీ తరపున నేను అడుగుతున్నానండి, ప్లీజ్ ఫాన్ వీడియోస్ బ్యాన్ చేయండి ప్లీజ్ అండి.
ఆడపిల్లల్ని నాకు నిజంగా మీకు తెలియదు, నాకు ఆడపిల్ల అంటే చాలా ఇష్టం. ఆడపిల్లని కలనే కనలేదే అన్న చాలా ఫీల్ ఎప్పుడు ఉంటుండేది. కానీ ఈ మధ్య జరుగుతున్న వాటిని చూస్తుంటే కనకపోవటమే మంచిదైందా అని అనిపిస్తుందండి. ఆడపిల్లలు ఉన్న ప్రతి తల్లికి నేను ఎప్పుడు నాకు ఎవరు కనిపిస్తున్నా జాగ్రత్త, ఎవరిని నమ్మొద్దు, బయట ప్రపంచం బాగోలేదు, తెలిసిన వాడే కదా, ఎదురింటి వాడే కదా, మనోడే కదా, ఎవరిని నమ్మొద్దు, దయచేసి నీ ఆడపిల్లని నువ్వే కాపాడుకో అని చెప్పుతున్న పరిస్థితి అండి. ఏం ఏం జరుగుతుంది అసలు? ఎక్కడికి వెళ్తున్నాం? ఎక్కడుంది ఆడపిల్లకి సంరక్షణ? ఆడుతూ పాడుతూ తిరిగా ఆడుకోవాల్సిన వయసు పిల్లల్ని కూడా ఇప్పుడు దా ఇంట్లోనే దాచిపెట్టుకుని పెంచుకోవాల్సిన పరిస్థితి. అమ్మ నేను ఆడుకుంటాకు వెళ్తా అంటే పంపించలేకపోతున్నారండి, భయపడిపోతున్నారు. ఎక్కడుంది సేఫ్టీ? కోల్కతా డాక్టర్ కేసు గురించి జస్టిస్ కోరుతున్నారండి చా ఎంతో మంది దీని గురించి. We want justice అని అడుగుతున్నారు. జస్టిస్ అంటే ఏం కావాలి? చంపేమనా, ఉరి తీయమనా? ఎందుకు అడుగుతున్నారు ఉరి తీయమని? ఉరి తీస్తే ఒక్క ఫైవ్ మినిట్స్లో చచ్చిపోతాడండి, విత్ ఇన్ సెకండ్స్లో చచ్చిపోతాడు. వాడు ఏ నొప్పి ఏ బాధ తెలియకుండా ఒక్క ఫైవ్ మినిట్స్లో చచ్చిపోతే వాడు చంపిన అమ్మాయి బాధ ఏంటి అనేది వాడికి తెలుస్తుందా? ఇలా తప్పు చేసి చంపేస్తున్న వాళ్ళకి మనం చేస్తున్నది ఎంత తప్ప అనేది తెలుస్తుందా? ఇప్పుడు దిశ కేసు ఉందండి. అఫ్కోర్స్ వాళ్ళని ఎన్కౌంటర్లో చంపడం జరిగింది. ఒక్క బుల్లెట్తో చనిపోయారు కదండి. కానీ అమ్మాయిని కాల్చి చంపారే. అమ్మాయి వద్దన్నా వద్దన్నా నన్ను వదిలేయన్నా అని ఏడుస్తూ కాళ్ళు పట్టుకున్నా కనీసం జాలి లేకుండా దయ లేకుండా మృగాల్లాగా అమ్మాయిని రేప్ చేసి చంపేసి తగలబెట్టేసి ఆఖరికి వాళ్ళ తండ్రికి వాళ్ళ కుటుంబానికి ఆఖరి చూపు కూడా మిగల్చకుండా చేసేసారు కదండి. కానీ ఏమైంది? ఒక్క బుల్లెట్తో చనిపోయారు. కానీ ఆ అమ్మాయి పడి పడిన నరకం వాళ్ళకి తెలియదు కదా.
ఇప్పుడు ఇతన్ని అలాగే కోల్కతా డాక్టర్ కేస్ తప్పు చేసిన నిందితుడు ఎవరైతే ఉన్నాడో వాడిని ఉరి తీయాలి, తక్షణమే చంపేయాలి అని అడుగుతున్నారండి. వాడిని ఉరి తీయమని కాదు, వాడికి చేసిన తప్పుకి పశ్చాత్తాపం, ఆ అమ్మాయి పడిన నరకం వాడికి కళ్ళకు ముందు కనపడాలి అంటే రైట్ హ్యాండ్ ఉంది కదండి, అన్నం తినే చెయ్యి, దాన్ని తీసేసి రెండు కాళ్ళు తీసేసి వదిలేస్తే తినే చే కడుక్కునే చేత్తో తినటం, మళ్ళీ తినే చేత్తను మళ్ళీ కడుక్కునేంత అసభ్యమైన పని, ఎక్కడికి కదలలేని దుస్థితి, ఏమి చేసుకోలేని పరిస్థితి. ఏంటి నాకు ఈ నరకం, నేను చేసిన తప్పులే వాళ్ళు నాకు ఈ శిక్ష అని వాడికి అనిపించాలి. ఒక్క దెబ్బతో ఉరి తీసేస్తే ఒక్క దెబ్బతో చచ్చిపోతాడండి. ఇలాంటి ఎదవల్ని ఒక్క దెబ్బతో చంపేయకూడదు. వాడు చేసిన తప్పులు వాడు తెలుసుకునేలాగా ఇలాంటి వాళ్ళని చూసి వేరే ఎవరైనా తప్పు చేయాలి అంటే అమ్మో మనం ఏదన్నా తప్పు చేస్తే మనల్ని కూడా ఇలాగే కాళ్ళు చేతులు తీసేసి వదిలేస్తారేమో, క్షణకాలం చేసే తప్పు కోసం మన జీవితం అంతా పోతుంది, మనం తప్పు చేయకూడదన్న భయం పుడుతుందేమోనండి కనీసం అలాంటి శిక్షల్ని చూస్తే అయినా. కొంతమంది ఏంటంటే ఇంక తెగించేశారండి, అప్పుడు ఎవరు ఎన్నాళ్ళు బతుకుతున్నామో తెలియట్లేదు, ఉన్నన్నాళ్ళు హ్యాపీగా బతకాలి అన్న ఒక థాట్కి వచ్చేసారు. అది ఎంతవరకు డబ్బులు పోగుపెట్టి పిసినారుగా బతికే వాళ్ళకి అలాంటి డైలాగ్ సెట్ అవుతుందండి. ఇలా బరి తెగించేసే వాళ్ళకి సెట్ కాదు. బరి తెగించేసి కనపడిన అమ్మాయిని, నచ్చిన అమ్మాయిని ఇష్టం వచ్చినట్టు అనుభవించేసి గాడిద గుడ్డు ఏం చేస్తారు, మహా అయితే చంపేస్తారు, ఆ పొమ్ము తుమ్మితే పోయే ప్రాణం గాడిద గుడ్డు అనుకునే ఎదవలు చాలామంది ఉన్నారు. అది కాదండి. మళ్ళీ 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 ఇలాంటి ఆలోచనలు, ఇలాంటి తప్పు చేయాలన్న ఆలోచన ఎవరికైనా పుట్టాలి అన్నా భయపడాలి. అంటే ఇలాంటి తప్పులు చేస్తున్న ప్రతి ఒక్కరికి ఇదే నెంబర్ వన్ శిక్ష అండి. ఆడికి నిజంగా తినేందుకు అవకాశం లేకుండా కడుగునే కడుక్కునే చేత్తో తిని, తినే చేత్తో కడుక్కుని కదలలేని దుస్థితి, ఎవరు కనీసం పట్టించుకోని పరిస్థితి. ఏంటి నాకు ఈ నరకం, చావన్నా ఎందుకు రాలేదు అని వాడికి అనిపిస్తే నిజంగా నేను చేసింది ఎంత తప్పు, ఆనాడు ఆడది ఎంత బాధపడిందా అనేది కనీసం అప్పుడైనా ఆలోచిస్తాడు. ఇలాగ తప్పు చేసిన వాళ్ళ ఇబ్బందులు చూసి మళ్ళీ తప్పు చేయాలన్నా ఇంకొకడు ఆలోచిస్తాడు. కాబట్టి జస్టిస్ అడగండి, కానీ ఉరి కాదు. ఇలాంటి శిక్షలు కరెక్ట్.
నిజంగా అండి, నిజంగా అసలు ఎంత రాక్షసత్వం, ఎంత రాక్షసత్వం. ఇప్పుడు నా క్వశ్చన్ చెప్తాను, నా క్వశ్చన్ అడుగుతాను. అంటే నాకైతే నేను మ్యాక్సిమం నాకు తెలిసే వరకు తెలుసుకుని నేను ఈ క్వశ్చన్ అడుగుతున్నానండి. తప్పు అయితే మాత్రం అందరికీ నేను దయచేసి సారీ చెప్తున్నాను. ఇప్పుడు ఒక మగాడి వల్ల ఆడది ఈ రకంగా శిక్షించబడుతుంది. రేప్ చేసేసి, కాల్ చేసి, చంపేసి ఈ రకంగా శిక్షించబడుతుంది. ఒక ఆడదాని వల్ల ఒక ఆడ ఒక ఆడది ఒక మగవాడి వల్ల శిక్షించబడుతుంది. ఒక మగవాడు వాడి ఐ పది నిమిషాల సుఖం కోసం ఒక ఆడదాన్ని రాక్షసంగా కాల్చి, కోసేసి, చంపేసి, రేప్ చేసేసి వాడి సుఖం వాడు చూసుకుని వాడు వెళ్ళిపోతున్నాడు. ఓకే, ఈ ఒక ఒక మగాడి వల్ల ఒక ఆడది ఇలా చంపబడిందన్న కేసులు కొన్ని లక్షల్లో. ఇప్పుడు ఇదే నేను అడుగుతున్నా, ఒక ఆడది ఏ మగవాడినన్నా, ఒక్క మగవాడన్నా ఈ రకంగా శిక్షించబడ్డాడా? నా క్వశ్చన్ ఇది. ఒక ఆడది ఒక మగవాడిని రేప్ చేసిందా? వాడిని కోసేసిందా? చంపేసిందా? కిరోసిన్ పోసి పెట్రోల్ పోసి తగలబెట్టేసిందా? గాజు ముక్కలు మేకులు ఏమి గుచ్చేసి సైకో టార్చర్ ఎక్కడన్నా చూసారా? ఒక ఆడది ఒక మగవాడిని ఇలా చంపిందా? ఎక్కడైనా ఇలాగ ఒక మగవాడు ఒక ఆడది ఇలా చంపేసింది, ఒక మగవాడు ఈ రకంగా టార్చర్ చేయబడ్డాడు, ఒక మగవాడు ఈ రకంగా చంపబడ్డాడని ఎక్కడైనా ఒక్క కేసు అయినా ఉందా? ఇది నా క్వశ్చన్. ఉన్నారు అంటే ఉన్నారు అని ఆన్సర్ పెట్టండి. ఎక్కడ ఎప్పుడు జరిగింది అనేది ఆన్సర్ పెట్టండి. లేరు అంటే లేరు, జరుగుతున్నది తప్పు అని నాకు మెసేజ్ చేయండి. ఎందుకు సార్, ఎందుకండి? ఇంకెంతమంది ఆడపిల్లలు ఎలా బలైపోవాలి? ప్లీజ్ అండి, గవర్నమెంట్ని అయితే నా తరపు నుంచి ఒక ఆడదాని, ఒక ప్రతి ఒక్క ఆడదాని తరపున నేను మాట్లాడుతున్నాను. ఇలాంటి అరాచకాలని ప్లీజ్ దయచేసి అరికట్టండి. ఫారిన్ వీడియోస్ వల్ల లేకపోతే ఇతర ఏ యాప్స్ వల్లనే యూత్ చెడిపోతున్నారు. ఇప్పుడు డ్రగ్స్ అంటున్నారు, మందు అంటున్నారు, వాటి మీద ఏదో మీరు చేస్తున్నారు. ఓకే, కేవలం ఇటువంటి యాప్స్ వల్ల యూత్ పాడైపోతున్నారు. పెద్దవాళ్ళు కూడా వాటికి ఎడిక్ట్ అయిపోయారు, చిన్నపిల్లలు కూడా ఎడిక్ట్ అయిపోతున్నారు. అందుకే ఈ కామవాంఛలు పెరిగిపోతున్నాయని నాకు ఏదన్నా ఉంటే మాత్రం దయచేసి ఫారిన్ వీడియోస్ని బ్యాన్ చేయండి.
ఆడజాతిని కాపాడండి దయచేసి, దయచేసి ఆడజాతిని కాపాడండి. నేను ఈ వీడియోలో ఏదన్నా తప్పు మాట్లాడి ఉంటే మీ అందరికీ శిరస్సు వంచి క్షమాపణ చెప్తున్నానండి.